ఒక ఉప ఎన్నికను ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం, అంతే సీరియస్ గా ప్రతిపక్షం ఈ ఎన్నికల్ని టేకప్ చేయడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇప్పుడు అందరికీ కీలకంగా మారింది. గెలుపే ధ్యేయంగా పనిచేయడం కనిపిస్తోంది. ఇలాంటి వేళలో బీఆర్ఎస్ అభ్యర్థి దివంగత మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతకు కొత్త చిక్కులు ఎదురవుతున్నాయి. ఇప్పటి వరకు మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీకి సంబంధించిన బయటకు రాని సంచలన అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. మాగంటి కుటుంబంలో అసలేం జరుగుతోంది? ఈ ప్రకంపనలకు కారకులెవరు? మాగంటి మరణ సమయంలో లీగల్ హైర్ సర్టిఫికేట్ ను సొంతం చేసుకున్న మాగంటి సునీత తీరును ప్రశ్నిస్తూ ఇచ్చిన ఫిర్యాదు ఇప్పుడు తెర మీద రచ్చ చేస్తోంది. కేటీఆర్ కేంద్రంగా దివంగత మాగంటి గోపీనాథ్ తల్లి మాగంటి మహానందకుమారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తన కుమారుడి మరణంపై వాస్తవాలను వెల్లడించాలని కేటీఆర్ ను ఆమె డిమాండ్ చేశారు. చివరి క్షణాల్లో కన్న కొడుకును చూడనీయకుండా చేశాడని కేటీఆర్ పై ఆరోపణలు చేశారు. గోపీనాథ్ ఆసుపత్రిలో ఉన్నప్పుడు కూడా తనకు చెప్పలేదని, ఆయన గురించి ఎవరో చెబితే తెలుసుకుని ఆసుపత్రికి వెళ్లినా లోపలికి రాకుండా తనను అడ్డుకున్నారని కుమారి వ్యాఖ్యానించారు. తర్వాత తాను స్వయంగా కేటీఆర్ తో తన కుమారుణ్ణి చూడాలని వేడుకున్నట్లు చెప్పారు. అయితే ఆయన పట్టించుకోకుండా, కనీసం గౌరవం కూడా ఇవ్వకుండా తలుపులు వేసేసుకుని వెళ్లిపోయారు. ఐసీయూలో మూడు రోజుల పాటు ఉన్నారని, మాగంటి చనిపోయిన విషయాన్ని కూడా తమకు చెప్పకుండా దాచారని అన్నారు. ఈ విషయంపై తమకు కేటీఆర్ సమాధానం చెప్పాలని మహానంద కుమారి డిమాండ్ చేశారు. ఇదంతా కావాలనే రాజకీయం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ నేతలు ఎదురుదాడికి దిగారు. పోలింగుకు నాలుగైదు రోజుల ముందు కుట్రలు చేస్తున్నారని, ఓటమి భయంతోనే అధికార పార్టీ నేతలు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. ఇక మరోవైపు సునీత మాగంటి గోపినాథ్ రెండో భార్య అన్న విషయం ఇప్పుడు రచ్చ చేస్తోంది. మొదటి భార్యకు విడాకులు ఇవ్వలేదని, మాగంటి మరణం తర్వాత ఫ్యామిలీ సర్టిఫికెట్లో మొదటి భార్యకు ఎలాంటి సంబంధం లేదని, అసెంబ్లీ జారీ చేసిన గుర్తింపు కార్డుల్లోనూ మాగంటి మొదటి భార్య వివరాలు, ఆమె సంతానానికి అస్సలు సంబంధం లేదని, పాతికేళ్లుగా కామ్గా ఉండి ఇప్పుడే బయటకు రావాల్సిన అవసరం ఏముందని సునీత తరపు లాయర్లు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు మాగంటి మొదటి భార్య కుమారుడు కూడా సీన్లోకొచ్చేశారు. తన తండ్రి మరణించిన వేళలో అంత్యక్రియలకు వస్తానంటే ఆపేశారని, బెదిరింపులకు గురి చేశారన్న ఆయన మాటలు ఇప్పుడు సంచలనంగా మారాయి. అంతేకాదు, తన తండ్రితో తాను తరచూ మాట్లాడతానని, తమ మధ్య చాటింగ్ జరిగేదని, దానికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నట్లుగా పేర్కొన్నారు. అంతేకాదు, తన పేరు చివరన ఉన్న కొసరాజు ముందు నుంచే ఉన్నప్పటికీ తన పాస్పోర్ట్లో తన తండ్రి పేరు ఉందంటూ మాగంటి గోపీనాథ్ మొదటి భార్య కొడుకుగా పరిచయం చేసుకున్న తారక ప్రద్యుమ్న పేర్కొన్నారు.
విచారణకు హాజరైన మాగంటి కుమార్తె, ఆమె లాయర్, ఇటువైపున మాగంటి మొదటి భార్య కుమారుడిపై చందానగర్ తహసీల్దార్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో గతంలో జారీ చేసిన ఫ్యామిలీ సర్టిఫికేట్ ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ తన న్యాయవాదితో కలిసి హాజరయ్యారు. ఇరు వర్గాల వారు దాఖలు చేయాల్సిన అన్ని పత్రాల్ని సమర్పించాలని, దానిపై విచారణ జరిపి నవంబర్ ఇరవై ఐదున తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని తహసీల్దార్ పేర్కొన్నారు. అంతేకాదు, ఇప్పటికే జారీ చేసిన ఫ్యామిలీ సర్టిఫికేట్ ను పక్కన పెడుతున్నట్లుగా తహసీల్దార్ పేర్కొనడం ఆసక్తికరంగా మారింది. మొత్తంగా మాగంటి సునీతకు జూబ్లీహిల్స్ ఉప పోరు మాత్రమే కాదు, అంతకు మించిన ఇంటి పోరు ఎదురైందని చెప్పక తప్పదు. మరి ఈ ఇష్యూ ఎంతవరకు వెళుతుంది అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.